నమస్తే, నేను సిరి. తెలుగు ఇండస్ట్రీలో అగ్ర హీరోలు అంటే నలుగురు పేర్లు మాత్రం ఖచ్చితంగా చెప్తుంది. వాళ్ళు నాలుగు పిల్లర్లను కూడా చెప్తూ ఉంటారు. ఒకరు మెగాస్టార్ chiranjeevi అయితే, ఒకరు balakrishna, అలాగే విక్టరీ venkatesh, ఇంకా nagarjuna గారు. అయితే మొదటి ముగ్గురు chiranjeevi గారే కావచ్చు, balakrishna గారే కావచ్చు, venkatesh గారే కావచ్చు, వాళ్ళైతే సినిమాలు చేస్తూ రికార్డులు బ్రేక్ చేయడమా లేకపోతే ఏదైనా ఒక హిట్ ఫ్లాప్ ఇస్తూ అయినా కూడా వాళ్ళు సినిమాలు తీస్తూ మన స్క్రీన్ల మీద అయితే కనిపిస్తున్నారు. కానీ nagarjuna గారు మాత్రం కొన్ని రోజుల నుంచి అయితే సినిమాలకి దూరంగా ఉన్నట్టు అనిపిస్తున్న స్క్రీన్ ప్రజెన్స్ ఎక్కడ కూడా మనకి అంటే సినిమాలలో కనిపించలేకుండా ఉండడం ఏంటి, మరి ఏమైంది, nagarjuna గారి ప్లేస్ ఎక్కడ అన్న క్వశ్చన్ కూడా చాలా వరకు అందరిలో వస్తుంది. మరి దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఇండస్ట్రీలో అగ్ర హీరోలు అంటే ఈ తరం కాదు, కొంత వెనక తరం చూసినట్లు సీనియర్ స్టార్స్ అన్నాను అనుకుంటే chiranjeevi గారు, venkatesh గారు, balakrishna గారు కనిపిస్తూ ఉంటారు మనకి, nagarjuna గారు కూడా కనిపిస్తూ ఉంటారు.
సీనియర్ స్టార్స్ అంటారు.
ఒకప్పుడు వీళ్ళు
యాక్చువల్గా ఆర్డర్ అది కాదు. యాక్చువల్గా సీనియర్ స్టార్స్ అంటే ఆర్డర్ ఎలా చెప్తారంటే మెగాస్టార్ chiranjeevi, అట్లాగే నెక్స్ట్ balakrishna, ఆ తర్వాత nagarjuna, ఆ తర్వాత venkatesh.
సార్ లాస్ట్ లో venkatesh గారు. ఓకే,
ఇది ఆర్డర్. అంటే ఆ బాక్స్ ఆఫీస్ స్టామినా పరంగా, వాళ్ళ రికార్డుల పరంగా ఆ ఆర్డర్లో చెప్తారనమాట.
రైట్.
సో ఇప్పుడు ఆర్డర్ తారుమారు అయిందని వేరే విషయం అది.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు మనకి సినిమాలు అందరూ స్క్రీన్ మీద కనిపించారు.
సో
లాస్ట్ టైం nagarjuna గారు కూడా సినిమాతో వచ్చారు సంక్రాంతికి, కానీ ఈ సంక్రాంతికి మాత్రం ఆయన కనిపించలేదు. అంటే venkatesh గారు అయితే ఈసారి సంక్రాంతికి వస్తున్న సినిమాతోనైతే అంటే తన ఇంతవరకు తన ఖాతాలో ఇంత పెద్ద హిట్ లేదని అనుకున్న టైంలో ఆయన ఒక హిట్ ఇట్లా ఇచ్చేసి కలెక్షన్స్ పరంగా కూడా మంచి క్రేజ్ అయితే సంపాదించుకున్నారు. chiranjeevi గారి సినిమా ఉంది విశ్వంబర, మనకి వస్తుంది ఎప్పుడా అప్పుడనేలానే ఉంది. ఇంకా డాకు మహారాజ్ గారితోనైతే మన balakrishna గారు ఇంకా ఎంత మాస్ యాక్షన్ తో చూపెట్టారో మనకు అర్థమైపోయింది. కానీ ఇక్కడ nagarjuna గారు ఎక్కడ అని చెప్పేసి అందరికి ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఆయన ప్లేస్ ఏంటి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. సో ఏంటంటారు సార్ మరి ఇది?
ఇప్పుడు నలుగురు సీనియర్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో నిజానికి చిత్ర పరిశ్రమకి ఆ నలుగురు కూడా నాలుగు స్తంభాలుగా నిలిచారు. ఒక రెండు దశాబ్దాలు పైగానే ఆ నలుగురు కలిసి తెలుగు చిత్రసీమని అంటే దాన్ని డౌన్ చేయకుండా వాళ్ళ నలుగురు కూడా నాలుగు స్తంభాలుగా నిలిచి కాపాడుతూ వచ్చారు అనే అభిప్రాయం ఇండస్ట్రీ వర్గాల్లో ఉంది. సో ఇప్పుడు మనం రీసెంట్గా అంటే దాదాపు ఒక 10 ఏళ్ల టైం పీరియడ్ చూసుకుంటే chiranjeevi గారు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఖైదీ నెంబర్ 150 తర్వాత ఆ సినిమా ఒక పెద్ద హిట్ తోటి ఆయన సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది. ఆ తర్వాత సైరా నరసింహారెడ్డి లాంటి ఒక సినిమా చేశారు. 200 కోట్ల గ్రాస్ సాధించినటువంటి మొట్టమొదటి సీనియర్ స్టార్గా ఆ సినిమాతో ఆయన నిలిచారు. ఈవెందో ఆ సినిమా సరిగా ఆడలేదు, అంటే బ్రేక్ ఈవెన్ కాకపోయినప్పటికీ కూడా 200 కోట్ల పైనే గ్రాస్ కలెక్ట్ చేసింది. అట్లాగే లాస్ట్ టైం అంటే 2 ఏళ్ల క్రితం సంక్రాంతికి వచ్చినటువంటి వాల్తేరు వీరయ్య కూడా ఆ 200 కోట్ల క్లబ్లో చేరింది. అలా ఈ మధ్యలో కొన్ని ఆయన సినిమాలు ఫ్లాప్ అయి ఉండొచ్చు కానీ బట్ ఆయనైతే ఆ బాక్స్ ఆఫీస్ స్టామినా, సో ఆయనది అలాగే chiranjeevi గారిది ఉంది ఇంకా, సో తను రేసులోనే ఉన్నాను అని చెప్పేసి ఆయన అంటే యంగ్ స్టార్స్తో వాళ్ళకి సమానంగా ధీటుగా ఎదుర్కోగలుగుతానని చెప్పేసి ఆయన ఆ సినిమాలతో ప్రూవ్ చేసుకున్నారు. ఇక balakrishna గారి సంగతి వద్దాం. ఆయన ఇంకా అయిపోయింది కెరీర్ అనుకున్న టైంలోకెల్లా ఒక బ్లాక్ బస్టర్ ఇస్తూ ఆయన తన అస్తిత్వాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. chiranjeevi గారికి balakrishna గారికి మాస్లో విపరీతమైనటువంటి ఫాలోయింగ్ ఉంది.
రైట్.
సో ఒక సింహ, ఒక లెజెండ్. తర్వాత మనం చూసుకుంటే ఆఫ్టర్ పాండమిక్ వరుసగా 4 సినిమాలు, అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, ఇలా 4 సినిమాలు హిట్ అవటం, అన్నీ ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ అవటం, ఏదో 1-2 సెంటర్లో ఇంకా బ్రేక్ ఈవెన్ కాకపోవచ్చు కానీ డాకు మహారాజ్ ఓవరాల్గా బ్రేక్ ఈవెన్ అయిపోయింది అది.
అఖండ.
సో ఆ రకంగా ఆయన 4 సినిమాలతోటి, పైగా ఈ 4 సినిమాలు కూడా మోర్ దెన్ 70 crores share సాధించినటువంటి సినిమాలు కావటం ఇక్కడ ఇంకొక విశేషం అని చెప్పుకోవాలి. సో 80.5 కోట్ల బిజినెస్ వాల్యూ తోటి రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ ఇప్పుడు దాన్ని దాటేసింది. ఆ 80 కోట్ల మార్కుని దాటేసి 81 కోట్ల మార్కుని కూడా అందుకుంది. షేర్ వస్తేనే అది అన్నట్టు. సో అట్లా తను రేసులోనే ఉన్నానని చెప్పి నిరూపించుకున్నాడు ఆయన. అట్లాగే venkatesh, ఆయన ఇంకా అయిపోయింది అనుకున్న టైంలో F2 అనే సినిమాతోటి ఒక బ్లాక్ బస్టర్ సాధించి ఆ సంవత్సరంలోనే హయ్యెస్ట్ గ్రాసర్గా నిలిచింది. ఆ సంక్రాంతికి వేరే సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ కూడా F2నే టాప్ గ్రాసర్గా నిలిచింది ఆ సంక్రాంతికి. అలా ఆయన కూడా లైమ్ లైట్లోనే ఉన్నానని చెప్పుకుంటూ వస్తున్నారు. F3 కూడా F2 అంత పెద్ద హిట్ కాకపోయినా అది కూడా బ్రేక్ ఈవెన్ అయింది. ఈవెన్ పాండమిక్ టైంలో థియేటర్లో క్లోజ్ చేసిన టైంలో నారప్ప అనే సినిమా చేసి ఓటీటీలో కూడా ఆయన సక్సెస్ సాధించాడు.
రైట్. అవును సార్.
అట్లాగే లాస్ట్ ఇయర్ ఇదే సంక్రాంతికి ఆయన సైంధవ్ తోటి ఒక డిజాస్టర్ చవి చూశారు. అలాంటి ఆయన ఇప్పుడు మళ్ళీ ఈ సంక్రాంతికి ప్రస్తుతం తనతో పాటు మరో పెద్ద సినిమాలు రెండు పెద్ద సినిమాలు ఉంటే, ఒకటేమో యంగ్ స్టార్ గేమ్ చేంజర్, ఇంకొకటి తన కాంటెంపరరీ అయినటువంటి balakrishna డాకు మహారాజ్. ఈ రెండు సినిమాలతో పోటీ పడి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా టాప్ గ్రాసర్గా నిలవడమే కాకుండా chiranjeevi గారి హయ్యెస్ట్ గ్రాసర్ ఏదైతే ఉందో సైరా నరసింహారెడ్డి సాధించినటువంటి సినిమా, దాన్ని కూడా దాటేసి ఇప్పుడు నెంబర్ 1 పొజిషన్లోకి వచ్చేసారు.
in terms of box office collection. So అట్లా venkatesh కూడా అంటే అనూహ్య ఆయన బలమంతా కూడా కామెడీ, ఫ్యామిలీ ఎంటర్టైనర్స్, మళ్ళీ తనకు కలిసి వచ్చినటువంటి ఆ జానర్, ఒక సుందరకాండ కానివ్వండి, ఒక ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానివ్వండి, ఇట్లాంటి ఇవన్నీ కూడా కలిసి ఉండాలంటే మళ్ళీ లవ్ స్టోరీ మేళవించినటువంటి ఫ్యామిలీ, అలాంటివన్నీ కూడా ఆయన బలమైనటువంటి జానర్సే.
అవును సార్. కలిసి ఉందాం రా, ఇవన్నీ చూసుకుంటూ
ఇప్పుడు ఇందులో కూడా అలాంటి ఒకటి ఉంది. ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, భార్య, నలుగురు పిల్లల తండ్రిగా ఆయన చేసినటువంటి ఇచ్చినటువంటి ఎంటర్టైన్మెంట్ ఏదైతుందో అది ఎంత బాగా అందరినీ అలరిస్తుందో చూస్తూ ఉన్నాం. సో ఇలా venkatesh కూడా యాక్చువల్గా ఆయన లాస్ట్ నలుగురిలో చివరి ప్లేస్లో చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఆయన ముందుకు వచ్చేసారు.
first place.
అంటే first అంటే ప్రస్తుతానికైతే మనం టాప్ అని చెప్తున్నాం కానీ but box office overall collections పరంగా చూసుకుంటే ఆయన nagarjuna కంటే చాలా ముందు వచ్చేసారని మనకు అర్థమైపోతుంది.
Right right right.
మరి nagarjuna ఎక్కడ? అదే ఇక్కడ మనం ప్రశ్న. ఆయన చూస్తే గత 10 సంవత్సరాల నుంచి ఆయన మొత్తం కెరీర్ అంతా కూడా క్రమేణా కిందికి ఫాలో అవుతా వస్తుంది.
Fall down అయిపోతుంది.
చెప్పుకోదగ్గ బ్లాక్ బస్టర్స్ లేవు.
రైట్.
ఆ సోగ్గాడే చిన్న 2015 సంక్రాంతికి వచ్చింది. దాని తర్వాత ఆ రేంజ్ హిట్ ఆయనకి రాలేదు అని చెప్పేసి అందరిలో అభిమానులందరిలో కూడా ఒక అభిప్రాయం ఉంది. ఈవెన్ బంగారాజు లాంటి సినిమా వచ్చినప్పటికీ కూడా అది మోర్ ఓవర్ ఎక్కువ నాగచైతన్య సినిమా.
సినిమా. అవును సార్.
సో దానికంటే ముందు 2014లో ఆ ఫ్యామిలీ మొత్తం మూడు తరాల కథానాయకులు కలిసి నటించిన సినిమా మనం వచ్చింది.
మనం, అవును సార్.
ఆ మనము తర్వాత సోగ్గాడే చిన్న బ్యాక్ టు బ్యాక్ రెండు, అంటే 2 సంవత్సరాలు 2 హిట్లు వచ్చాయి ఆయనకి. ఆ తర్వాత ఆయనకి చూస్తే 2017లో ఓం నమో వెంకటేశాయ అని ఒక భక్తి రస చిత్రం చేశారు, డిజాస్టర్ అయింది అది. ఆ తర్వాత చూస్తే అదే సంవత్సరం రాజుగారి గది 2 అని చెప్పేసి ఆ సినిమా చేశారు.
అవును.
అది ఆయన కెరీర్కి ఏమీ ఉపయోగపడలా. అట్లాగే 2018లో ఆఫీసర్ అని రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో ఒక దాన్ని ఏ డిజాస్టర్ అనాలో కూడా తెలియదు. అంటే 1 కోటి రూపాయల షేర్ కూడా వసూలు చేయాలి.
రైట్.
అంటే ఎంత మార్కెట్ ఎంత డౌన్ అయిపోతే 1 కోటి రూపాయల షేర్ కూడా చేయదు, అంతగా ఫాలో అయిపోయింది ఆయన.
అంటే అంత పెద్ద స్టార్ కి కోటి రూపాయలు కూడా రాలేదు అని అంటే అది డౌన్ ఫాల్. ఇంకా మనం అంటే న్యూ స్టార్ గానే అనుకోవచ్చు.
అదే చెప్పుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అసలు ఆ సినిమా, అలాంటి సినిమా ఒకటి nagarjuna చేశాడు, దానికి రామ్ గోపాల్ డైరెక్ట్ చేశాడు అనేది కూడా చాలా మంది గుర్తులేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
చేశారన్న కూడా ఒక రైట్ రైట్ సార్.
అదే సంవత్సరం దేవదాస్ అని చెప్పి నానితోటి స్క్రీన్ పంచుకుంటూ ఆయన ఒక సినిమా చేశారు, అది పర్వాలేదు అనిపించింది. ఆ తర్వాత చూసుకుంటే మన్మధుడు 2 అని చెప్పేసి 2019లో చేశాడు ఆయన మన్మధుడు 2, అది ఘోరమైనటువంటి డిజాస్టర్.
రైట్. ఆ తర్వాత గోస్ట్ అనే సినిమా కూడా చేసినట్టున్నారు,
ఆ తర్వాత మళ్ళీ వైల్డ్ డాగ్ అని ఇంకో సినిమా చేశాడు, అది సరిగా ఆడలేదు. ఆ తర్వాత బంగారు రాజు, బ్రహ్మాస్త్ర అని హిందీ సినిమాలో ఒక రోల్ చేశారు, అట్లాగే the ghost చేశారు.
రోల్ Right right right.
సో ఇవన్నీ కూడా ఒక బంగారు రాజు అయితే కొంచెం సాటిస్ఫాక్షన్ ఇచ్చిందే కానీ అది కూడా బ్లాక్ బస్టర్ కాదు.
And
బ్రహ్మాస్త్ర, the ghost అవి ఎందుకు ఉపయోగపడలేదు ఆయన? బ్రహ్మాస్త్ర ఆయన అసలు కథానాయకుడే కాదు.
కాదు, అవును సార్.
అలాగే ఆ తర్వాత 2024 అంటే పోయినసారి ఆయన ఈ నాసామి రంగ అనే సినిమా, సంక్రాంతికి వచ్చిన సినిమా హిట్, అంటే దాని డబ్బులు వచ్చాయి అనిపించుకుంది, అంతేగాని బ్లాక్ బస్టర్ కాల. సో ఇప్పుడు మరి ఏం చేస్తున్నారు ఆయన? మళ్ళీ తన ఒకప్పుడు తన లాస్ట్ గ్లోరీ ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని గెయిన్ చేయడానికి ఏం చేస్తున్నారు అంటే ఏమీ చెప్పలేని పరిస్థితి. ప్రస్తుతం ఆయన 2 సినిమాలు చేస్తున్నారు, రెండిట్లో ఆయన కథానాయకుడు కాదు. ఒకటి ధనుష్ హీరోగా నటిస్తున్నటువంటి కుబేరా, అందులో ఒక కీలక పాత్ర చేస్తున్నారు ఆయన.
కుబేరా, రైట్, అవును సార్.
అలాగే ఇంకొకటి రజనీకాంత్తో స్క్రీన్ పంచుకుంటున్నటువంటి కూలీ, సో లోకేష్ కనకరాజు దానికి డైరెక్టర్.
కూలీ, రైట్. కనగరాజ్
సో ఈ 2 సినిమాల్లో ఆయన యాక్ట్ చేస్తున్నారు. మరి ఒకప్పుడు ఈ నలుగురు కూడా సీనియర్ స్టార్స్గా మనం అందరం కూడా గర్వంగా చెప్పుకునేవాళ్ళం. మరి అలాంటిది ఇప్పుడు నాగార్జున ఎందుకని అంత డౌన్ఫాల్ అయిపోయారు? ఆయన ప్లేస్ ఎక్కడ? వీళ్ళ పక్కన ఇప్పుడు మరి చెప్పుకోవడానికి ఇప్పుడు ఆయన స్టార్ అనొచ్చా అనే అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు కూడా.
వ్యక్తం అవుతున్నావు.
మరి రాబోయే రోజుల్లో అయినా సరే ఆయన మళ్ళీ తన ఏదైతే ఒకప్పటి అంటే ఆయనకు మన్మధుడు అని ఒక ట్యాగ్ ఉంది కదా, ఆ సినిమా చేయటమే కాకుండా ఆయన అలా అంత గ్లామర్గా ఉంటాడు, గ్లామరస్గా అని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు కదా.
అవును సార్. అంటే ఒక ఫ్యామిలీలో జరిగే డిస్టర్బెన్సెస్ వల్ల అంటే స్టోరీ, ఆ స్క్రిప్ట్ సెలెక్షన్ అనేది పక్కదారి పట్టిందని అనుకోవచ్చా సార్? అంటే ఈ డిస్టర్బెన్సెస్ వల్ల మరి ఏమైనా?
అది డిస్టర్బెన్సెస్ అనేది ఇప్పుడు మొన్నటిదాకా డిస్టర్బెన్స్ ఏముంది? సో ఆయన ఇదివరకు చేసిన సినిమాల్లో కూడా ఆయన ఎంచుకున్నట్టున్నటువంటి కథాంశాలు ఏవైతే ఉన్నాయో అవి సరైన ఆయనకి తగ్గట్టు లేవు.
Right
so ఆ కథ ఎంపికలో ఉదాహరణకి మన్మధుడు 2 లాంటి సినిమా ఒప్పుకోవటం, అట్లాగే మిగతా కూడా the ghost కానివ్వండి, ఆయన చాలా ఒక వైలెంట్ మూవీ అది the ghost అనేది, కానీ ఆయనకి అది వర్కౌట్ కాల, ఆయన క్యారెక్టర్లో చూడలేకపోయారు అలాంటి క్యారెక్టర్లో.
right
so అలాగే ఈవెన్ ఇప్పుడు ఆఫీసర్ అనేది కేవలం రామ్ గోపాల్ వర్మ మీద గౌరవంతో చేయటం అట్లా మొహమాటం కొద్ది, ఇలాంటి రాజుగారి గది 2, సో ఇవన్నీ కూడా ఆయన ఇమేజ్ని డౌన్ చేయడానికి పనికొచ్చే తప్ప పెంచడానికి పనికిరావు.
right sir.
So అందుగురించి ఇప్పుడు నాగ్ ప్లేస్ ఎక్కడా అని చెప్పేసి అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి నాగార్జున గారు దానికి ఆన్సర్ ఎప్పుడు చెప్తారో చూడాలి.
Right sir, right. Thank you so much.